సీఎం స్టాలిన్ తెలివిగా జల్లికట్టుని రాజకీయ రంగాలకి వాడేశాడు. అలంగనల్లూరులో జరిగినటువంటి జల్లికట్టు జనవరి పదిహేనున జరిగింది కదా. మనం ఏమంటాం సంక్రాంతి, వాళ్ళు ఏమొచ్చేసి పొంగల్ పండుగ. ఈ పొంగల్ పండుగ అనేది ఒకటి, సంక్రాంతి అనేది ఒకటే. అయితే వీళ్ళు ఈ పొంగల్ పండుగ చేసుకున్నప్పుడు ముఖ్యమంత్రి స్టాలిన్ వచ్చాడు, మదురై చేరుకొని అక్కడికి రావడం జరిగింది. అలంగనల్లూరులో ఆయన పాల్గొన్నాడు. అక్కడ చూసిన తర్వాత జల్లికట్టు అంటే ఇక్కడ తమిళనాడు వాళ్ళు ప్రాణం చెవి కోసుకుంటారు కదా, దానికోసం కేంద్ర ప్రభుత్వంతో కూడా పోరాడారు, దాన్ని రద్దు చేస్తామంటే. అయితే ఇప్పుడు స్టాలిన్ ఏం చేశాడంటే అక్కడ పాల్గొని ఎవరైతే అత్యధిక ఎద్దుల్ని కంట్రోల్ చేస్తారో వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి పశుసంవర్ధక అలాగే దానికి అనుబంధమైనటువంటి ఇంకేదైనా వ్యవసాయము ఇలాంటి రంగాల్లో కూడా ఉద్యోగాలు ఇస్తాము. అలాగే ఇక్కడ అలంగనల్లూరులోనేమొచ్చేసి రెండు కోట్ల రూపాయలతో ఈ జల్లికట్టు శిక్షణ కార్యక్రమాన్ని, శిక్షణ శిబిరాన్ని కూడా ఏర్పాటు చేస్తామని ఇప్పుడు ప్రకటన చేశాడు. ఎందుకంటే ఎన్నికలు ఉన్నాయి, ఏప్రిల్లో కానీ మే నెలలో కానీ ఎన్నికలు ఉన్నాయి. అందుకు ఇప్పుడు ఈ సంచలనమైనటువంటి పథకాలు వెంటనే పెట్టేశాడు ఎవరు, స్టాలిన్. అంటే దీన్ని ఒక రాజు ఇప్పుడు సీఎంనే పిలుస్తారు ఎవరైనా సరే ముఖ్య అతిథిగా, అది తప్పదు. సీఎంగా పిలిచినప్పుడు ఖచ్చితంగా మరి దీన్ని కూడా వచ్చినటువంటి రేపు రాబోయేటటువంటి ఎన్నికల కోసం మరి వాడుకోవాలి కాబట్టి ఇలా వాడుకున్నాడే తప్ప, వీళ్ళేమొచ్చేసి సనాతన ధర్మ ధర్మాన్ని పూర్తిగా నాశనం చేసేస్తాం, దాన్ని డెంగ్యూ మలేరియాతో పోల్చినటువంటి వీళ్ళు, వీడు కొడుకు వీళ్ళు ఏం చేశారు, సనాతన ధర్మాన్ని నాశనం చేస్తామన్నారు. మరి ఇప్పుడు పండగలకు వచ్చి ఇప్పుడు ఏమొచ్చేసి అందరికీ వరాలు ఇచ్చేస్తున్నాడు. మరి అప్పుడు మరి ఎందుకు ఈ పండగలకు రావాలి? మరి అక్కడ మరి హిందువులు మేలుకున్నారో లేదో, మేలుకున్నారని నాకు తెలుస్తోంది. ఇరవై ఐదు శాతం వరకు అక్కడ హిందువులు మేలుకున్నారు, కొంతవరకు వాళ్ళకే అర్థమైంది అంటున్నారు. మరి ఓట్ల రూపంలో వస్తాయా లేదా, ఇలాంటి పథకాలకి ఆశపడిపోతారో మరి తెలియదు. రేపు మళ్ళీ స్టాలిన్ గెలిచిన తర్వాత ఈ జల్లికట్టు ఉండదు. అంటే జల్లికట్టుకి సంబంధించినటువంటి శిక్షణా కేంద్రం ఏర్పాటు చేయడు, మహా చేసినా ఏం నష్టం లేదు. రెండు కోట్ల రూపాయలతో ప్రభుత్వానికి పెద్ద ఇదేం కాదు. కానీ ఉద్యోగాలు ఇస్తాడా ఇవ్వడం అనేది మాత్రం పెద్ద ఇదే ప్రశ్నే, కేవలం ఓట్ల కోసం ఇవన్నీ. కాబట్టి ఇకనైనా సరే తమిళనాడు హిందువులు మేలుకోవాలి.